starmaa ఛానల్లో చాలా సరికొత్త సీరియల్స్ అయితే టెలికాస్ట్ అవుతున్నాయి. మొన్ననే మగువా మగువా టెలికాస్ట్ తర్వాత కార్తీక దీపం టూ నవవసంతం అయితే టెలికాస్ట్ అవుతుంది. అయితే రీసెంట్గానే starmaa వాళ్ళు ninnukori అనే సీరియల్ ప్రోమోని అయితే రిలీజ్ చేశారు. కబడ్డీ పోటీతో రిలీజ్ అయిన ఈ ప్రోమో అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఇందులో నటిస్తున్న హీరోయిన్ గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ninnukori serial ద్వారా మరో కన్నడ నటి బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం కాబోతుంది. తన పేరు అక్షత దేశపాండే. మత్తె వసంత, అనామిక, అమృతవర్షిణి వంటి కన్నడ సీరియల్స్ నటించింది ఈ నటి అయితే. అలానే వైదేహి పరిణయం సీరియల్ ద్వారా పరిచయమైన పవన్ రవీంద్రతో కలిసి కన్నడలో అయితే కావ్యాంజలి అనే సీరియల్లో కలిసి నటించారు. ప్రస్తుతం అయితే ninnukori సీరియల్లో అయితే చంద్రకళ క్యారెక్టర్ ద్వారా మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకైతే పరిచయం కాబోతుంది. తను మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలానే చాలామంది కన్నడ నటులు బుల్లితెరకి పరిచయం కావడంతో తెలుగు ప్రేక్షకులు నిరాశ చెందుతున్నారు. అలానే మొగలి రేకుల నటుడు ముక్తార్ ఖాన్ అయితే ఈ సీరియల్లో హీరోయిన్కి పెద్దనాన్న క్యారెక్టర్లో అయితే నటించబోతున్నారు.